Welcome to Vanaja nag అండి. చూడండి, ఇది చుక్కాకు. ఈ చుక్కాకునంతా బాగా కడిగి ఆరబెట్టుకున్నాను. దీన్ని ఇప్పుడు పప్పు ఎలా చేయాలో చూద్దాము. మన గోంగూర దొరుకుతుంది కానీ బజార్లో చుక్కాకు దొరకడం చాలా రేర్ అండి. చాలా బాగుంటుంది పప్పు, మీరు కూడా చేసి చూడండి. చూడండి, ఆకంతా కూడా నేను తరుక్కున్నాను. కందిపప్పు కడిగి కుక్కర్లో వేసుకున్నాను. ఈ ఆకును ఇప్పుడు మనము కుక్కర్లోకి వేసుకుందామండి. అంటే చుక్కాకు కుక్కర్లోకి వేసుకుందాము. చూడండి, పచ్చిమిర్చి ఇలా ముక్కలు చేసుకున్నాను, దీన్ని అంతా వేసేసాను. టొమాటో కూడా వేద్దాము. ఓ స్పూన్ అంత కారం వేస్తున్నాండి. పచ్చిమిర్చి వేసా కదా, అందుకని కారం తక్కువ వేసుకుంటున్నాను. చూడండి, ఉల్లిగడ్డలు కూడా ఇందులోకి వేసేస్తున్నా. ఓ గడ్డ తరుక్కున్నాను అంతే. చూడండి, పసుపు వేసాను. దీనికి తగినంత ఉప్పు వేస్తున్నాను. ఈ చింతపండు రసం కలిపి ఉంచుకున్నానండి, ఇది వేస్తున్నాను. ఎందుకంటే మనం టొమాటో వేసాము, ఈ చుక్కాకు కూడా పుల్లగా ఉంటుంది కాబట్టి కొద్దిగా వేసుకుంటే చాలు. ఇది మనము పప్పు తీసుకున్నాం కదండి, ఆ పప్పుకు తగినట్టు 1కి 2 నీళ్ళు వేసుకుంటే చాలు ఇందులోకి. ఇప్పుడు నీళ్ళు వేసేస్తున్నాను. ఇంకా ఒక కప్పు వేస్తాను. ఇంకా ఒక కప్పు నీళ్ళు వేసి మూత పెట్టేస్తా అండి. మూత ఉంచి 2 విజిల్కు ఉంచుకుందామండి మనం. ఇది కుక్కరు చల్లారిందండి, ఇప్పుడు తీసేస్తాను. చూడండి, గ్యాస్ పోయింది. ఆ స్పూన్ వేస్తా అండి నేను ఎప్పుడు దీని లోపల, అందుకని నాకు పైన ఏమీ పొంగదు. ఇప్పుడు తీసి చూద్దాం ఎలా ఉందో. చూస్తున్నారా, బాగా ఉడికిపోయిందండి. దీన్ని కలిపేద్దాము. ఇది ఇలా బాగా కలుపుకుందామండి, అంటే మ్యాష్ చేసుకుందాము. పప్పు గుత్తిలో కూడా మీరు ఎనుపుకోవచ్చు, లేకపోయినా కూడా ఇది బాగా ఉడికిపోయింది కాబట్టి ఇలా గరిటతోనే చేసుకుంటే కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు దీనికి ఇంకొక సెకండ్ అలాగా పోపేసి ఉడికించుకుందామండి. అప్పుడు పోపులోని ఇవన్నీ కూడా దీనికి దిగుతుంది. కుక్కరు స్టవ్ పైన ఉంచుతాను. పోపు వేసుకుందాం. ఇప్పుడు నూనె కాగింది. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసేస్తున్నా అండి ఇందులోకి. చూడండి, ఎండుమిర్చి, కరివేపాకు వేసాను. ఉల్లిగడ్డలు 2 ముక్కలు అందులో పడిపోయినాయి. ఇప్పుడు ఉల్లిగడ్డలు కూడా వేస్తున్నాను. చూడండి, కొత్తిమీర కూడా వేసాను ఇందులోకి నేను. ఇప్పుడు పోపు అంతా బాగా వేగింది, ఇందులోకి వేసేస్తాను. వేసి ఫుల్ వేసి కలుపుతాను ఇప్పుడు దీన్ని. చూడండి, మన Chukkaaku pappu రెడీ అయిపోయిందండి. బౌల్లోకి వేసి పోపు వేసేసాను. మీరందరూ కూడా చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా కొత్త వంటలు కావాలంటే కామెంట్స్లో పెట్టారంటే నేను కొత్తగా చేసి పెడతానండి. మీరంతా సబ్స్క్రైబ్ అయినాక బెల్ ఐకాన్ నొక్కారంటే నేను చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తాయండి. Thanks for watching my video.